సరే ఆ ఎవరు తెలిసిందే ఫోర్ త్రీ ఫోటో కూడా చూసామే మేము ఆ అక్క అంటుంది రండి చూసుకుందాం విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పేసిందే గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదో అంటున్నారు భయం వేస్తుంది టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు బయటకొచ్చినాయి అందరూ అందరుతున్నారేమో భయం అవుతుంది మా ఫ్లోర్ లోనే పెట్టారంట ఏడుపు వచ్చేస్తుంది బాబు భయంకి చెప్తేనేమో ఏంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు చెప్తాడంటే వీడియోలు నాన్న పెట్టారంట ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు వచ్చింది నేను మాత్రం అంటున్నారు సీనియర్స్ ధర్నా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు మేడం ఆడియన్స్ ఏమో కర్రలు పెట్టుకుని పడుతున్నారు కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందల వీడియోలు రెండు నెలల నుంచి జరుగుతుందంట అప్పుడు ఏమో పొలిటీషియన్స్ అంట మరి తె అందుకని భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి ట్రేక్ న్యూస్ చూసి చెప్తాం మాటలు మాట్లాడను అదే ప్లీజ్ ఎవరన్నా ఎవరి వీడియో కొనుక్కుండే ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూపిస్తేనే మాకు పట్టించుకుంటారండి లేకపోతే పట్టించుకోరండికి వచ్చేస్తుంది మా ఫ్లోర్ లో మీకు ఎమ్మెల్యే దొరికిందండి వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట లేకపోతే ఏం చేయాలంట అడుగుతుంటే కూడా కట్లో పెట్టి కొడుతున్నారే అంత ఉంది హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యురేషన్ అందరు ఎడుస్తున్నారు